ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మానసికమైన ప్రశాంతత లేకపోయినా, ఎప్పుడు భయం భయంగా ఉంటున్నా, సాధన చేస్తున్నాము, మోక్ష సాధన చేస్తున్నాము గురువుగారు, మాకు మోక్ష సాధన కలుగుతుందో లేదని భయం కలుగుతుంది. అందులో మేము జాతకాన్ని, జ్యోతిష్యాన్ని నమ్ముతాము బలంగా, వారఫలాన్ని బలంగా నమ్ముతాము. 2026 మాకు అంత అనుకూలంగా లేదు, చాలా ప్రకృతి విపత్తులు, ప్రమాదాలు వస్తాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. మరి ఇలాంటి భయాలు పోవాలంటే ఏం చేయాలి? శాస్త్రంలో ఏమైనా ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఇది అందరికీ తెలిసిన మంత్రమే, తారక మంత్రం. అంటే 6 అక్షరాలు కలిగిన మంత్రం, ఓం శ్రీరామాయ నమః. ఈ మంత్రాన్ని కాశీక్షేత్రంలో పరమశివుడు ప్రతి జీవి కూడా మరణ సమయంలో అంటే చనిపోయే వారికి స్వామివారు ఉపదేశిస్తాడు. రామ అనే 2 అక్షరాల నామాన్ని దీన్ని అంటే స్వామివారు చనిపోయే వారికి ఉపదేశంగా చెప్పడం జరుగుతుందని నమ్మిక. రామ అంటే తారక మంత్రం. ఈ మంత్రం అర్థం చాలామందికి తెలియదు. రా అంటే మొదటి రా అక్షరంలో రా, ఇది అష్టాక్షర మంత్రంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రం నుండి తీసుకోబడింది. ఇది ప్రాణాన్ని చూపిస్తుంది. మా ఇది పంచాక్షరి మంత్రం నుంచి నమశివాయ నుండి తీసుకున్న అక్షరం. ఇది కొన్ని గ్రంథాలలో శివమంత్రంలోని మకారాన్ని కూడా సేకరించారని చెప్తుంది. ఈ 2 అక్షరాల కలయిక వల్ల విష్ణుశక్తి, శివశక్తి ఈ 2 మంత్రాల్లో నిక్షిప్తమై ఉంటుంది. రామ అనే నామం పలకడం వల్ల నోరు తెరిచినప్పుడు పాపాలు బయటికి పోయి, మా అన్నప్పుడు నోరు మూయడం వల్ల మా అన్నప్పుడు నోరు మూతపడుతుంది, తిరిగి పాపాలు లోపలికి రాకుండా అడ్డుకుంటుంది, పెదాలు అడ్డుకుంటాయని చెప్తారు. ఇప్పుడు మనం ఈ రామ శ్లోకం చాలామంది తెలుసు. విష్ణు సహస్రనామం చేసేవారికి, అలాగే ప్రతిరోజు విష్ణు సహస్రనామం చేయలేననే వారికి మనం శ్రీరామ శ్లోకాన్ని చెప్తూ ఉంటాం. దానికి సమానమైన ఫలితాన్ని అంటే విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో అటువంటి ఫలితాన్ని ఈ రామ శ్లోకం ఇస్తుంది. శ్రీరామ రామ రమేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ నామము చేయటం వల్ల విష్ణు సహస్రనామం చేస్తే ఫలితం వస్తుందా, అంత ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. దీనికి ఉన్న తాత్పర్యం ఏంటంటే, శివుడు పార్వతీదేవి చెప్తాడు, రామ అనే నామం విష్ణు సహస్రనామాలకు 1000 నామాలకు సమానం. రామ అని తలుచుకుంటే విష్ణు సహస్రనామాన్ని మీరు ఒకసారి చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితంతో సమానమని సాక్షాత్తు శివభగవానుడు పార్వతీదేవికి చెప్పడం జరిగింది. రామనామ స్మరణలోనే ఆయన ఆనందం ఉంటుంది, నేను ఆనందిస్తూ ఉంటాను అని శివుడు పార్వతీదేవితో అన్న మాటగా శాస్త్రం చెప్తుంది. అంటే ఇక్కడ చాలామందికి ఏంటంటే అనుమానం ఉంటుంది, సాక్షాత్తు శివభగవానుడు రామనామ స్మరణలో ఆనందిస్తుంటాడు అని పార్వతీదేవితో అన్న మాటగా శాస్త్రం చెప్పడం జరిగింది. ఎలా జపించాలి, ఏ సమయంలో జపించాలి, మనం ఈ మంత్ర సాధన ఎలా చేస్తే ఫలితం ఉంటుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా స్వామివారు చెప్పడం జరిగింది. ఉదయం పూట అంటే బ్రాహ్మీ ముహూర్త సమయంలో, సాయంత్రం సంధి సమయంలో ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి స్వామి చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు మనం రామాయ నమః అనుకున్న, రామ అనుకున్న, శ్రీరామ రామ రమేతి రామశ్లోకం చేసిన 108 సార్లు ఏదైనా సరే నిత్యం 108 సార్లు సాధ్యమైనంత ఎక్కువ సార్లు జపం చేయడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? మనసులోని అశాంతి తొలగిపోతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, కుటుంబంలో కలహాలు తొలగి శాంతి నెలకొంటుంది. అలాగే ముఖ్యంగా రాబోయే రోజుల్లో బాంబులు పడి మరణిస్తామన్న భయం పోతుంది. మరణ భయం పోగొట్టుకోవడానికి అత్యంత మోక్షాన్ని ప్రసాదించే మంత్రం ఏదన్నా ఉందంటే అది రామనామ మంత్రం. ఈ మంత్రాన్ని ఏదైనా సరే మీరు ఒక ప్రత్యేకంగా అంటే నాకు ఈ కోరిక ఉంది, సంకల్పం, ఉదాహరణకు చెప్తాను, నాకు ఆరోగ్యం బాగుండాలి, మానసిక ప్రశాంతత కలగాలి అని జపించాలనుకున్నారనుకోండి, అలా జపించినా మీకు అంతే అద్భుతమైన ఫలితం లభిస్తుంది. మీరు విషయం ఏంటంటే భయాన్ని పక్కన పెట్టండి. రాబోయే సంవత్సరం అనేది భయం ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది మీకు ఈ వీడియో చెప్పడానికి గల కారణం ఏంటంటే, కొంతమంది మిత్రులు, గురువుగారు 2026 సంవత్సరం రాబోతుంది కదా, ఈ సంవత్సరంలో ప్రాకృతిక విపత్తులు, యుద్ధాలు, భయాలు, సంఘర్షణలు ఇలాంటివి ఎక్కువ అవుతాయట కదా, కారణం ఏంటి? దీనికి పెద్ద పెద్ద పూజలు చేయడానికి మా వల్ల కాదు, తేలికైన మార్గం ఉందా అని అడిగిన వారికి ఇది సమాధానం. అలాగే రాబోయే విపత్తు ఏంటో కూడా మీకు చెప్పేస్తాను. మనకి 2026 సంవత్సరం మనకి సంవత్సరం వచ్చే సంవత్సరం అంటే ఉగాది దగ్గర నుంచి, మీరు ఇంగ్లీష్ సంవత్సరాన్ని కన్సర్న్ చేయకండి, ఇంగ్లీష్ సంవత్సరం అనేది కన్సర్న్ కాదు. ఉగాది నుంచి ఏమవుతుందంటే ప్రాకృతికమైన మానసికమైన సమస్యలు ఎక్కువ అవుతాయి. అంటే పరిపాలించే అధికారులు, పైనున్న అధికారంలో ఉన్నవారు, అంటే మనకి మన దేశంలో ప్రధానమంత్రి, అలాగే మంత్రులు, ఆర్మీలో ఉన్నవారు, ఇలా అన్ని దేశాల్లో ఉంటారు కదా. ఎవరో ఒకరు ఒక చిన్న తప్పు చేస్తారు ఆవేశంతో. ఆ తప్పు వల్ల యుద్ధం చిలికి చిలికి గాలివానగా మారే అవకాశం ఉంటుంది. అలాగే ప్రకృతి కూడా ఏం చేస్తుందంటే మనని పరీక్ష పెడుతుంది. మనం అంతకుముందు ఒక మహమ్మారిని చూసాం. అలాంటి మహమ్మారి మళ్ళీ ఎవరో ఒకళ్ళు అంటే బయోవార్గా మళ్ళీ దాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. ఇది రెండవది. మూడవది ఏంటంటే మనలో ఒక రకమైన అశాంతి ఏర్పడుద్ది మనుషుల్లో. ఈ అశాంతి కలహాలుగా మారుతాయి. ఈ కలహాలు కుటుంబ కలహాలుగాను ఉంటాయి, జాతి కలహాలుగాను ఉంటాయి, వర్గ కలహాలుగా కూడా మనం వీటిని కొంతమంది రాజకీయ నాయకులు పెంచి పెద్దవి చేస్తారు. అంటే వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం. ఇవి తెలియని మనలాంటి వారందరూ కూడా ఆ మాయలో పడి ఇబ్బంది పడతాం. ఈ ప్రకృతి విపత్తులు కూడా మనకి ఏ రేంజ్లో ఉంటాయంటే ఊహించినటువంటి వాతావరణ పరిస్థితులు, అంటే ఇప్పుడు చలి విపరీతంగా ఉండొచ్చు, మంచు విపరీతంగా ఉండొచ్చు, ఇది సహజం శీతాకాలం కాబట్టి. కానీ మనం ఎప్పుడూ చూడని మంచు పడటం, అంటే మంచు గడ్డలు గడ్డలుగా పడిన కొన్ని ప్రాంతాల్లో ఆశ్చర్యపోవసరం లేదు. అంటే పడని ప్రదేశాల్లో కూడా అంత పడచ్చు. వానలు కూడా అంతే విధంగా పడచ్చు, వరదలు కూడా అలాగే ఉండొచ్చు. అలాగే భూకంపాలు, ముఖ్యంగా అగ్ని వల్ల ప్రమాదాలు జరగడానికి ఎక్కువ అవకాశాలు ఏర్పడతాయి. ఈ ప్రభావాలు ప్రకృతి పరంగానే కాదు, మన మీద కూడా ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మనందరం కూడా మానసికమైన అశాంతికి గురవుతాం. ఇది 26 సంవత్సరం, 27 సంవత్సరం విపరీతమైన జన నష్టము, ఆస్తి నష్టాలు జరుగుతాయి, జరగకుండా ఉండవు. ఇది రెగ్యులర్గా జరిగే సంఘటనలో భాగంగా ఉంటుంది. కాలంతో పాటు మనం కూడా ఈశ్వరనామాన్ని పట్టుకొని ఇష్టదైవనామమైన రామనామమైనా సరే మనం చేస్తూ ఉంటే వదలకుండా 3 సమయాలలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మనం చేస్తూ ఉన్నాం అనుకోండి, ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు 10 నిమిషాలు ఈ రామనామం చేసినా, విష్ణునామం చేసినా, శివనామం చేసినా, మన ఇష్టదైవ నామాన్ని మనం స్మరిస్తూ ఉన్నా ఈ ప్రభావానికి మనం లోను కాము. కాబట్టి ఈ 2026 సంవత్సరంలో రాబోయే ఆపదలు, వాటి గురించి ఆలోచనలు ఇవన్నీ పక్కన పెట్టేయండి. మీరు నామాన్ని పట్టుకోండి. మనసులో ఎప్పుడు రామ రామ అనుకున్నా, శివ శివ అనుకున్నా, ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఉన్నా మీరు ఖచ్చితంగా ఈ సమస్యలన్నిటి నుండి ఆ ఈశ్వరుడు మిమ్మల్ని బయటకు తీసుకొస్తాడు. ఇక్కడ మనం ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అనేది కూడా మనం నేర్చుకోబోతున్నాం అనేది నిజం. అంటే ప్రకృతి మనకి అలాంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తుంది. దానివల్ల మనం ప్రకృతిలో ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అనేది ఈ రాబోయే 26, 27, 28, 29, 30, 31, 32, 33 వరకు బలంగా చూస్తాం. ఈ కాన్సెప్ట్ అనేది 2017లో మొదలవుతుంది, 2047లో ఎండ్ అవుతుంది. అంటే 30 సంవత్సరాల సమయం. మనం ఆల్రెడీ ఒక 10% నుంచి అంటే ఒక 30%కి వచ్చాం ప్రజెంట్. ఇంకా మనకి దగ్గర దగ్గరగా ఒక 60% అనేది ఇంకా మనం చూడవలసింది ఉంది. కాబట్టి భయపడకండి, మనం ఏమి లేదు, మనం భగవద్ధ్యానంలో భగవంతుని నామస్మరణ చేస్తే చాలు, చాలా వరకు సమస్యల నుంచి బయటపడతాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకి, మీ మిత్రులకి, మీ శ్రేయోభిలాషులకి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఆ వారు కూడా ఈ వీడియో చూడటం వల్ల, రామనామాన్ని పట్టుకోవడం వల్ల ఖచ్చితంగా బయటపడతారు. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వారు రామనామాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఎంతగా లైక్ చేస్తారో ఆ రాముడి యొక్క అనుగ్రహం కూడా అంతగా లభిస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.